నమస్కారం. సో మేము మధు హాస్పిటల్ staff, nursing staff. So ఈ రోజు మేము ఎందుకు ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామంటే, ఈ రోజు మనకు ఆ ప్రపంచ ఆ హృదయ దినోత్సవం. సో ఈ రోజు మనం గుర్తు, ప్రపంచం అంతటా గుండె యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఆ, అంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి చాలా మంది కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోతున్నారు. అంటే హాస్పిటల్ తీసుకొని వచ్చే లోపే ఈ మధ్య టూ త్రీ మినిట్స్ లోనే పేషెంట్స్ చనిపోతున్నారు. సో ఇలా కాకుండా మన సరౌండింగ్ లో ఎవరైనా ఇలా కింద పడిపోయినప్పుడు, కార్డియాక్ అరెస్ట్ వచ్చినప్పుడు ఎలా మనం వాళ్ళని కేర్ చేయాలి, సో అంబులెన్స్ వచ్చేలోగా మనం ఎలా ఎలా వాళ్ళని కాపాడుకోవాలి అనేది మనం మేము ఈ రోజు బేసిక్ లైఫ్ సపోర్ట్ అనే ఫ్లాప్ ద్వారా ఈ రోజు ప్రపంచానికి తెలియజేసి, అందరూ ప్రతి ఒక్క వే- ఆ, ప్రతి ఒక్క మనుషులు తెలుసుకొని ఏ విధంగా మనల్ని మన ఇది నర్సింగ్ స్టాఫే కాదు, ఏ స్టాఫ్ అయినా, అంటే ఏ ఒక మనిషి ఏ ఏ విధమైన మనిషి, జస్ట్ మనకు ఈ సిపిఆర్, చెస్ట్ కంప్రెషన్ తెలిసి ఉంటే మనం పేషెంట్ యొక్క లైఫ్ ను కాపాడుకోగలుగుతాము. అందుకోసం ఈ రోజు మేము బేసిక్ లైఫ్ సపోర్ట్ అనేది ఈ రోజు ఈ ఫ్లాప్ ప్రిపేర్ చేశాము. Thank you. My name is Leelavathi, nursing superintendent, Madhu Hospital.
Good morning అండి. సో టుడే మనకు ప్రపంచ గుండె వ్యాధి దినోత్సవం సందర్భంగా డాక్టర్ మధు డాక్టర్ మ- మనోజ్ కుమార్ రెడ్డి గారు అండ్ గౌరవనీయులైనటువంటి ఆ, శ్రీ గుర్రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో, మధు హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆ, గుండె ప్రపంచ గుండె వ్యాధి దినోత్సవం సందర్భంగా మనకు మధు హాస్పిటల్ నుండి ఆ, భీమా circle and arts college and Adoni bus stand area, so వీళ్ళంతా ఆదోని చుట్టుపక్కల ప్ర- పరిసర ప్రాంత ప్రజలందరూ తెలియ మా- మేము తెలియజెప్పడం ఏమనగా, సో గుండెకి సంబంధించిన అవేర్నెస్ ఎవరికి తెలియకపోవటం వల్ల, సో సంవత్సరానికి ఒక సంవత్సరానికి ఏడు లక్షలు పైగా గుండె మరణాలతో ఆ, చనిపోతూ ఉంటున్నారు. సో ఆ, అలా కాకోకుండా ఎంత వీలైతే అంత గుండె మరణాలు మనం తగ్గించాలనే ఉద్దేశంతో ఆ, గౌరవనీయులైనటువంటి డాక్టర్ మనోజ్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క ఆ, అవకాశం మనకు ఏర్పాటు చేశారు. సో ఇంకొకటి చెప్పేది చెప్పదలుచుకున్నది ఏమంటే, సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైనా గుండెకి సంబంధించిన ఆ, పేషెంట్లు అయితేనేమి, సో సడన్ గా కార్డియాక్ అరెస్ట్ అవుతా ఉన్నారు. సో సీరియస్ కేసులు ఎవరు ఇక్కడ మా చూ- సర- సరైన ట్రీట్మెంట్ లేకపోవడం వల్ల మనం సుదూర ప్రాంతాలకు బయలుదేరి వెళ్ళే వెళ్ళే పో- పరిస్థితి ఉండేది గత గత కాలంలో. సో ఈ- అలాంటి పరిస్థితి ఇప్పుడు మన దగ్గర అయితే లేదండి. సో మనకు near by S K D colony first road మన మధు హాస్పిటల్లో సో గుండెకి సంబంధించిన ఎవ్రీథింగ్, ప్రతి ట్రీట్మెంట్ మన దగ్గరే ఉంటుంది. Angiogram, stent implantation, pacemaker, ablation. So twenty four by seven గుండె సంబంధిత వైద్యులు డాక్టర్ బి విశ్వనాథ్ గారు మనకి ఇరవై నాలుగు గంటలు మనకు సర్వీస్ ఇస్తా ఉన్నారు. సో ఇది అందరూ దృష్టిలో ఉంచుకొని సుదూర ప్రాంతాలకు వెళ్ళి హఠాత్మరణంగా ఒక దారి మధ్యలో చనిపోయి మళ్ళీ తిరిగి రా రా- రావాల్సిన అవసరం లేదండి. సో ఏదైనా ఇమ్మీడియట్ గా మనకు ట్రీట్మెంట్ అందే అవకాశము మన మధు హాస్పిటల్లో ఉంటుంది. అందులో మనకు ఆరోగ్యశ్రీ, E H S, health insurance services ద్వారా ఫ్రీ సర్వీసే ఉంటుంది. సో మనకు ఆ, ఏమీ లేని పరిస్థితుల్లో మనలాంటి వాళ్ళ అందరూ ఆరోగ్యశ్రీ ద్వారా మనకు ట్రీట్మెంట్ అందుతా ఉంది. ఎంప్లాయీస్ అయితే మనకు ఈహెచ్ఎస్ ద్వారా హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు కూడా మనకు దాన్ని యూజ్ చేసుకోవచ్చండి. సో ఈ అవకాశాన్ని అందరూ ఈ మన ఆదోని పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని సో ముందుకు వెళ్ళాలని. నా పేరు సునీల్ కుమార్, మధు హాస్పిటల్.